Welcome to govt employee news. C P S పాత pension విధానాన్ని పునరుద్ధరించడం సాధ్యపడకపోవచ్చని కమిటీ భావిస్తున్నట్లు సమాచారం. సిపిఎస్ పట్ల ఉద్యోగుల్లో వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగుల సిపిఎస్ కాంట్రిబ్యూషన్ను తిరిగి వారికే చెల్లించి పదవీ విరమణ పొందే నాటికి కొంత మొత్తాన్ని కనీస pension కింద గ్యారంటీ చేసే ప్రతిపాదనలను నిపుణుల కమిటీ ప్రభుత్వం ముందు ఉంచిందనే వార్తలు వస్తున్నాయి. అయితే దీనిని ఉద్యోగులు స్వాగతిస్తారా లేదా అనే దానిని వేచి చూడాలి. సిపిఎస్పై రూపొందించిన నివేదికను నిపుణుల కమిటీ ప్రభుత్వానికి అందజేసింది. సిపిఎస్కు బదులు పాత pension విధానాన్ని కొనసాగించాలన్న ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వచ్చిన డిమాండ్ల మేరకు రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి ఎస్పి టక్కర్ అధ్యక్షతన ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర ఆర్థిక శాఖ కార్యదర్శి పీయూష్ కుమార్ సభ్య కార్యదర్శిగాను, న్యాయశాఖ కార్యదర్శి డి వెంకటరమణ, పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం విశ్రాంత professor K Muniratnam Naidu, CESS director professor గులాబ్లను ఈ కమిటీలో సభ్యులుగా నియమించారు. ఈ బృందం గురువారం వెలగపూడి తాత్కాలిక సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అనిల్ చంద్ర పునేటాను కలిసి నివేదికను సమర్పించారు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి రాష్ట్రంలో సిపిఎస్ను అమలు చేస్తున్నారు. దీనిని రద్దు చేస్తే వచ్చే ఆర్థిక, న్యాయపరమైన ఇబ్బందులు, ప్రభుత్వంపై పడే అదనపు ఆర్థిక భారం తదితర అంశాలను పరిశీలించి నివేదిక తయారు చేయాలని నిపుణుల కమిటీ ఆదేశించింది. సిపిఎస్ను రద్దు చేసి పాత pension విధానాన్ని కొనసాగిస్తే ఉద్యోగులకు ఇప్పటి వరకు సిపిఎస్ కింద చెల్లించిన మొత్తానికి ఎంత మొత్తాన్ని చెల్లించాలనే దానిపై కూడా అధ్యయనం చేయాలని తెలిపింది. అలాగే పాత విధానాన్ని కొనసాగిస్తే ఇప్పటికే సిపిఎస్ పరిధిలో ఉండి పదవీ విరమణ చేసిన లేదా సర్వీస్లో ఉండి మరణించిన వారికి ఎటువంటి న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తాయనే దానిని కూడా పరిశీలించి తగిన సిఫార్సులు చేయాలని కోరింది. ఆ మేరకు నిపుణుల కమిటీ నివేదికను రూపొందించి అందజేసింది.